కారం ఎక్కువైపోయిందిరా. మహేష్ బాబు యాక్టింగ్ కారం ఎక్కువైపోయింది. అది గుంటూరు కారం, ఆశీర్వాద్ కారము లేదు, ఎవరెస్ట్ కారము లేదు, ఓన్లీ ఉన్నది ఒకటే గుంటూరు కారం. అర్థమైందా? ఆ శ్రీలీల డాన్స్ కి చూస్తేనే నాకు అలసిపోయినా, మహేష్ బాబు పులుసు పడిపోయినట్టుంది. So final thing, and we should allow to Mahesh Babu in politics. So last ఒకటి ఇది ఇచ్చారనమాట క్వశ్చన్, మహేష్ బాబుని పాలిటిక్స్ తీసుకుని రావాలా లేదా అనేటువంటిది. And each and everything mother sentiment, it is too good. But Ramana it's very nice movie అండి, చూడొచ్చు. బట్ ఏంటంటే మీ మూవీలో ఒక మిస్టేక్ ఫైండ్ అవుట్ చేశాను నేను. బ్లడ్ ఇస్తాడు హీరో, బ్లడ్ ఇచ్చినప్పుడు కనీసం బ్లడ్ చుక్క రావాలి కదా, అది రాలేదు. అది ఫైండ్ అవుట్ చేశా. చూసా ఎంత తెలివి అని తెలుసా? That is the mistake. And ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్ ఉన్నాయి కాబట్టి సినిమా హిట్ అయింది, లేకపోతే సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యేది. ఇంకా నేను నాది మట్ట పెట్టుకునే సరిపోయింది, మళ్ళీ కుర్చీ మట్ట పెడతారా స్వామి? ఆడ ఐమాక్స్ లో మట్ట కుర్చీ మట్ట పెట్టే కుర్చీ లేవు, అర్థమైందా? ఓన్లీ కూర్చునే కుర్చీలే ఉన్నాయి. ఇది కావాలంటే మాది మట్ట పెట్టుకున్నాం అంతే, ఇంకా అర్థమైందా? మాది మళ్ళీ మట్ట పెట్టుకోవాలి.
స్టోరీ ఎలా ఉంది? స్టోరీ
ఇందాక నేను చెప్పినా కదా, మళ్ళీ లాగ్ వేసుకుంటాడు. మదర్ సెంటిమెంట్ ఉందని చెప్పినా కదా, it's only mother sentiment.
Mahesh Babu.
నాకు మురారి తర్వాత ఫస్ట్ టైం మహేష్ బాబు నచ్చాడు. ఆఫ్టర్ the Murari ఆయన అది డాన్స్ కాదురా నాయన, పంచ ఉడగొట్టింది మహేష్ బాబుది. మహేష్ బాబు పంచ ఉడగొట్టిన ఏకైక ఆట శివంగి ఎవరంటే శ్రీలీల.
సినిమా చూసారన్నా?
guntur kaaram చూసిన సినిమా బాగుందన్న. One man show, only Mahesh అని ఒక్కరి కోసం చూడొచ్చు సినిమా. ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఇంకా చేయాలా, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మనకు సినిమా మీద.
అంటే రొటీన్ మూవీ, రొటీన్ స్టోరీ అని అంటున్నారుగా.
రొటీన్ అని అంటున్నారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మేము వీర అభిమానులము అన్నకి. అందరి హీరోస్ అంటే చాలా ఇష్టం మాకు. మహేష్ అని ఒక్కసారి కొంచెం ఇంకా జర ఇంకో అన్న పేరు టాటో వేయించుకున్నా ఒక్కసారి, ఎందుకంటే అన్న టాటో వేయించుకున్నాము.
ఒకసారి షర్ట్ ఇప్ప.
సినిమా ఏంటంటే అనుకున్నంత చేయలే, ఓన్ అన్న కోసం చూడొచ్చు. డెఫినెట్ గా అయితే అన్న కోసం అందరు చూడాలా.
మీ బాడీ మీద ఏ టాటూస్ ఉన్నాయి?
నా బాడీ మీద తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ అన్ని హీరోస్ టాటోస్ ఉన్నాయి.
హీరో అన్ని హీరోలు టాటూస్ ఉన్నాయి.
ఎందుకు అట్లా? ఇప్పుడు ఎవరైనా ఒక హీరోకి ఫ్యాన్ ఉంటారు కదా, మీరేం మొత్తం ఇండస్ట్రీ ఫ్యానా?
నాకు చిన్నప్పటి నుండి సినిమాలు అంటే చాలా ఇష్టం. నాకు సినిమాలన్నీ చూసుకుంటేనే నేను నా జర్నీ జరిగింది. నేను అట్లే హీరోగా అయితే ఒక సినిమా చేసిన, నేను నివురు అనే సినిమా చేసిన, నివురు రిలీజ్ అయింది.
ఏం సినిమా రిలీజ్ అయిందా?
కానీ చిన్నప్పటి నుంచి ఈ సినిమాలు నాకు చాలా ఇష్టము. ప్రతి సినిమాలు చూసుకుంటే బాగా పెరగడం జరిగింది. అందుకని టాటోస్ అన్ని వేయించుకున్నా.
మరి నువ్వు దించితే నేను దొరుకుతా.
అందరు హీరోలు కవర్ చేసిండు.
ఇక్కడ మహేష్ అన్న ఉంది కదా, కానీ సినిమా అనుకున్నంత చేయలేదు త్రివిక్రమ్ సార్. నెక్స్ట్ టైం అయినా మంచి సినిమాలు చేయాలా.
ఎందుకు స్క్రిప్ట్ రైటింగ్ నచ్చలేదా మీకు?
అసలు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో ఏమీ లేదు. మళ్ళీ
అంటే డైలాగ్స్ అర్థం కాలేదా, లేకపోతే మీరు అర్థం చేసుకోలేకపోయారా?
అసలు సినిమాలో నేను అర్థం చేసుకుంటా నేను, కాకపోతే ఏంటంటే అనుకున్నంత ఏం లేదు. అప్పుడు ఒక అతిథి అజ్ఞాతవాసి, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాతో డిసప్పాయింట్ చేసిన చాలా వరకు.
ఎందుకు అట్లా ఏది ల్యాక్ అంటే ఏది నెగిటివ్ గా అనిపిస్తుంది?
కథలో దమ్ము లేదు అసలు.
అసలు అస్సలు కథలో దమ్ము లేదు.
కారం లేదు.
ఫుల్ రొటీన్, రొటీన్ అంటే హెవీ రొటీన్ అనమాట. ఇక ఓన్లీ అన్న కోసం వెళ్ళొచ్చు, అన్నం చూడడానికి రావాలంతే.
తమిళ మ్యూజిక్?
మ్యూజిక్ అప్పుడప్పుడు ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అప్పుడప్పుడు ఓకే.
అంటే అదంతా కాపీ అంటున్నారు అట్లా.